ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు వర్ధంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా కార్డన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు. సరైన పత్రాలు లేని బైక్లు, మరణాయుధాలు స్వాధీనం చేసుకున్న పోలీసులు. ఈవీఎంల సెంట్రలైజ్డ్ స్ట్రాంగ్ రూమ్ మరియు కౌంటింగ్ హాల్స్ కోసం చూస్తున్న ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్. రణరంగంగా మారిన ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్. జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో సినిమాను తలదన్నే యాక్షన్ సీన్స్ తో మాక్ డ్రిల్ నిర్వహించిన ప్రకాశం పోలీసులు. టంగుటూరి ప్రకాశం పంతులు ఆశయ స్ఫూర్తితో జిల్లాను అన్ని విధాలా అభివృద్ధి చేసేలా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ చెప్పారు. ఆంధ్ర కేసరి వర్ధంతిని పురస్కరించుకుని ఒంగోలులోని కలెక్టరేట్లోని ఆయన విగ్రహానికి కలెక్టర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర పోరాట యోధునిగా, ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా పరిపాలనలో ప్రకాశం పంతులు తనదైన ముద్ర వేశారని కొనియాడారు. నేటి యువత ఆయనకు ఆదర్శంగా తీసుకుని వివిధ రంగాలలో ఉన్నత స్థానానికి చేరాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. జిల్లా అభివృద్ధిలో ప్రజలందరూ కూడా తమ వంతు బాధ్యతను నిర్వర్తించాలని సూచించారు. ఆంధ్ర కేసరి మునిమనవడు టంగుటూరి సంతోష్ కుమార్ మాట్లాడుతూ ఈ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన జిల్లా యంత్రాంగానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, కలెక్టరేట్లోని ఉద్యోగులు పాల్గొన్నారు.
మన ప్రైడ్ ఆఫ్ ఒంగోల్ ప్రకాశం పంతులు గారని 67th వర్ధంతి రోజు ఇవాళ ఎంటైర్ కలెక్టరేట్లో అండ్ వాళ్ళు రిలేటివ్స్ వాళ్ళందరితో ఇవాళ ఆయన కలెక్టరేట్లో ఉన్న ఆయన విగ్రహంకి మాల మర్యాద చేయడం జరిగింది. ఆయన చేసిన ఎన్నో త్యాగము, ఆయన మన దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న విధానము, ఆయన మన కోసం ఇచ్చేసిన ఈ ప్రిన్సిపల్స్ అండ్ ఆస్పిరేషన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఇవాళ అందరూ గుర్తు చేయడం జరిగింది. ఇట్లాంటి ఒక ఉన్నతమైన ఒక ఆత్మ మన జిల్లాలో పుట్టి దేశవ్యాప్తంగా ఆయనకుంటున్న కాంట్రిబ్యూషన్స్ ఉన్నది అందరికీ కూడా గర్వకారణము. అది ఖచ్చితంగా మన అందరూ కూడా గుర్తింపు చేసుకొని ఆయన ఇచ్చిన దిశలో మనం అందరూ కూడా ఖచ్చితంగా నడుపుతున్నామని అందరూ కూడా ఇవాళ ప్రతిజ్ఞ చేసుకొని ఖచ్చితంగా ఆయన గుర్తు ప్రతి ఒక్క ప్రకాశం జిల్లాలో ఉంటున్న ప్రతి ఒక్క పౌరులకు కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వెంచేసిన శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 19వ తేదీ నుండి 24వ తేదీ వరకు కళ్యాణ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా నేడు శ్రీ స్వామివారి కళ్యాణం ఆలయ కమిటీ ఉభయదాతల ఆధ్వర్యంలో ఎదుర్కోలు శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం శాస్త్ర యొక్క నిర్వహించారు. ఇక ఆలయ అర్చకులు రెంటచింతల గౌరీ శంకర శర్మ స్వామి అమ్మవార్లకు శాస్త్రోక్తంగా కళ్యాణ క్రంతును నిర్వహించారు. ఇక ఉభయదాతలు స్వామి అమ్మవార్ల తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను అందజేశారు. వేద మంత్రాలు, మేళతాళాల నడుమ స్వామివారి కళ్యాణ విశిష్టతను తెలియజేస్తూ స్వామివారి కళ్యాణ క్రతువును అర్చకులు శాస్త్రవేత్తగా నిర్వహించారు. ఇక శ్రీరామ సహిత సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో గిద్దలూరు శాసనసభ్యులు అన్నా వెంకట రాంబాబు పాల్గొని స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు అన్నా వెంకట రాంబాబును ఘనంగా సన్మానించారు. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ ఘట్టం తిలకించేందుకు పట్టణంలోని నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు రెంటచింతల గౌరీ శంకర శర్మ మాట్లాడుతూ శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం లాగానే నిర్వహించడం జరుగుతుంది. కళ్యాణ ఘట్టం అనంతరం ఈ నెల 20వ తేదీన హనుమంత వాహనం, ఈ నెల 21వ తేదీన గరుడ వాహనం, ఈ నెల 22వ తేదీన గజవాహనం, ఈ నెల 23వ తేదీన రథోత్సవం, 24వ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం జరుగుతుందని స్వామివారి కళ్యాణ మహోత్సవ వేడుకల్లో భక్తాదులు అందరూ పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు బాసాని సుధాకర్ రావు, ఉపాధ్యక్షులు దింటకుర్తి శ్రీనివాసులు, దాసరి కోటేశ్వరరావు, కార్యదర్శి పొత్తంశెట్టి చిన్న సుబ్బారావు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని పునీతులయ్యారు.
మార్కాపురం పట్టణంలోని యావన్ మంది భక్తులకు విజ్ఞప్తి, శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం అనేటువంటిది ఈ యొక్క 19/5/2024 ఈ యొక్క రాత్రి ఆదివారం రాత్రి 8:15 కళ్యాణ మహోత్సవం అనేటువంటి జరుగుతున్నది. అదేవిధంగా ఇది ప్రతి ఏటా జరిగేటువంటి ఒక మహోత్సవం కాబట్టి అది కూడా వైశాఖ మాస శుద్ధ ఏకాదశి తిథి యందు శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం అనేటువంటి జరుగుతుంది. అందుకని ఈ యొక్క శ్రీ మార్కాపురం పట్టణంలోని 8వ వార్డు 9వ వార్డులోని శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క దేవస్థానంలో కళ్యాణ మహోత్సవం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా 5 రోజుల విధిగా ఈ యొక్క 21/5/2024 మంగళవారం అంటే 20/5/2024 సోమవారం హనుమంత వాహనం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా 21/5/2024 తేదీ మంగళవారం గరుడ వాహనం అనేటువంటి జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా 22/5/2024 తేదీ బుధవారము గజవాహనము, 23/5/2024 తేదీ గురువారం రథోత్సవం అనేటువంటి జరుగుతాయి. అదేవిధంగా 24/5/2024 తేదీన శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలకి అందరికీ కూడా 50 మంది మార్కాపురం పట్టణంలో అందరికీ కూడా ఈ యొక్క రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క దేవతా సన్నిధిలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అనేటువంటి జరుగుతుంది. అందుకని 50 మంది భక్తులు కూడా వచ్చి ఈ యొక్క రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క కృపకు పాత్రవులుగా కావాలని కోరుచున్నాం అన్నమాట.
కౌంటింగ్ రోజున ఎవరైనా అల్లరి మూకలకు అల్లర్లకు పాల్పడితే పోలీసులు తీసుకునే యాక్షన్ ఎలా ఉంటుందో మాక్ డ్రిల్ ద్వారా చేసి చూపించారు. ఒంగోలు అల్లరి మూకలపై పోలీసులు కాల్పులు జరిపారు. వాటర్ క్యాన్లలో చెదరగొట్టారు. పోలీసుల కాల్పుల్లో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో బస్టాండ్ సెంటర్ రణరంగంగా మారింది. ఒక్కసారిగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తమకు న్యాయం చేయాలంటూ కొంతమంది ఆందోళనకారులు ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో ఆందోళనకు దిగడంతో పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులు తొలుత లాఠీచార్జ్ చేశారు. ఆ తర్వాత టియర్ గ్యాస్ ను ప్రయోగించారు. ఆపై వాటర్ క్యాన్లను మూకలను చెదరగొట్టారు. ఇక అయినప్పటికీ పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో తొలుత గాల్లోకి, అనంతరం అల్లరి మూకలపై కాల్పులు జరిపారు. ఈ కాల్పులో పలువురికి గాయాలయ్యాయి. ఉరుము లేని పిడుగులాగా ఒంగోలు ఒక్కసారిగా ఈ అలజడి రేగడానికి కారణం ఏంటంటే, కౌంటింగ్ రోజున ఎవరైనా అల్లరి మూకలకు అల్లర్లకు పాల్పడితే పోలీసులు తీసుకునే యాక్షన్ ఎలా ఉంటుందో మాక్ డ్రిల్ చేశారట. ఇక అప్పటిదాకా ఏం జరుగుతుందో తెలియక ఆందోళన పడిన ప్రజానీకం ఇది మాక్ డ్రిల్ అని తెలియడంతో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. సినీ ఫక్కీలో సాగిన యాక్షన్ ఎపిసోడ్ లో పోలీసులు అల్లరి మూకలు తమ పాత్రలో సహజంగా నటించడంతో ఇదంతా నిజంగా జరుగుతుందని భావించిన జనం ఆ తర్వాత ఔరా అనుకున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయ అవకాశాలపై ప్రధాన రాజకీయ పార్టీలు ఎవరికి వారు గెలుపుపై ధీమాతో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో కౌంటింగ్ రోజున ఓడిపోయిన రాజకీయ పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలు అల్లర్లకు పాల్పడితే వారిని ఎదుర్కోవడానికి కఠిన చర్యలు తీసుకోవడానికి పోలీసులు సిద్ధంగా ఉన్నారని తెలియచెప్పడానికి ఒంగోలులో పోలీసులు క్రౌడ్ కంట్రోల్ మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇక ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో 20 నిమిషాల పాటు రణరంగాన్ని తలపించిన ఈ తతంగాన్ని చూసి అందరూ షాక్ అయ్యారు. ఇక కౌంటింగ్ సమయంలో ఆ తర్వాత ఎవరైనా అల్లరి మూకల ఆందోళనలకు దిగితే పోలీసులు వెంటనే కఠిన చర్యలు తీసుకుంటామని ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ తెలియజేశారు. వడ్డించేవాడు మనోడు అయితే చాలు, ఏ బంతిలో కూర్చుంటే ఏముంది అన్న చందంగా ప్రజాప్రతినిధి అండదండలు ఉంటే చాలు, కబ్జాకు ఏది అనర్హం అన్నట్లుగా ఎర్రగొండపాలెంలో ఇప్పటి వరకు సాగుతుంది. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణం నడిబొడ్డులో కోట్లు కుమ్మరించిన భూమి దొరకని పరిస్థితి. ఇక ప్రభుత్వ భూములు మాత్రం సాక్షాత్తు మంత్రి అండదండలతో ఉద్యోగ సంఘాలకు దారాదత్తం చేసేయడంతో అవి కాంప్లెక్స్లు మారిపోతున్నాయి. ఎర్రగొండపాలెం మేజర్ పంచాయతీలో బడాబాబులు సైతం భూమి కొనాలంటే అమ్మేవారు ఉండక భూమి దొరకాలన్నా చాలా కష్టం. కానీ పట్టణంలోని ప్రభుత్వ స్థలాలు ఉద్యోగ సంఘాల ముసుగులో మంత్రి సురేష్ అండదండలతో కబ్జా చేసుకుని కాంప్లెక్స్ కు రూములు నిర్మించుకుని అద్దెలకు తిప్పుకుంటున్న వైనం ఆశ్చర్యం కొలపక మానదు. ఇక తాజాగా ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణం పక్కన ఉన్న పాత భవనాలను మంత్రి సురేష్ ఎన్నికల ముందు కూల్చివేయించి ఆ స్థలాలన్నీ చదును చేసి 20 సెంట్ల స్థలాన్ని వెలుగు డిపార్ట్మెంట్ కు కేటాయించడం జరిగింది. అయితే ఎన్నికల తంతు మొదలు కావడంతో సురేష్ కొండేపికి బదిలీపై వెళ్లిన విషయం విదితమే. కానీ ఆయన పేరు చెప్పుకుని కొందరు పట్టణంలో కబ్జాలకు పాల్పడుతున్నారు. అయితే ఇటీవలే గిరిజన సంక్షేమ సంఘం పేరుతో సగం స్థలం ఆక్రమించుకుని కంచెను చుట్టి పార్కులాగా తయారు చేశారు. ఇక మరొక సగం స్థలం రెడ్డి సంక్షేమ సంఘం పేరుతో ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. విషయం తెలుసుకున్న తహసీల్దార్ ఇది ప్రభుత్వ స్థలం అంటూ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. ఈ కబ్జాల తంతును గమనిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు రేపు మా పార్టీ అధికారంలోకి రావడం తథ్యమని, వీటన్నింటికి కూల్చివేయడం తథ్యమంటూ బహిరంగంగానే చెప్తున్నట్లుగా తెలుస్తోంది. నేరాల నియంత్రణకే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లుగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఏకలవ్య కాలనీ మరియు ఎస్టేట్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో పోలీసులు ఆకస్మికంగా సోదాలు నిర్వహించారు. ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలో హింసాత్మక సంఘటనల దృష్ట్యా రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు వ్యవస్థ అప్రమత్తమైంది. ఈ క్రమంలో ఏకలవ్య కాలనీలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చారా, మరణాయుధాలు ఏమైనా ఉన్నాయా అనే నేపథ్యంలో సోదాలు కొనసాగుతున్నాయి. ఈ సోదాలలో సరైన పత్రాలు లేని 17 బైక్లను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు. ఈ సోదాలు ఇంకా కొనసాగుతాయని, శాంతి భద్రతల పట్ల ప్రత్యేకంగా దృష్టి సారించినట్లుగా తెలిపారు. ఈ సోదాలలో మార్కాపురం పట్టణ మరియు మండల ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది ఇంటింటికి వెళ్లి వాహనాలు తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్రంలో హింసాత్మక సంఘటనల దృష్ట్యా రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు వ్యవస్థ అప్రమత్తమైందని, గ్రామాల్లో యువత గంజాయి, మద్యం, గుట్కా వంటి వ్యసనాలకు హింసాత్మక ఘటనలకు పాల్పడకూడదని, మద్యం తాగి వాహనాలను అతివేగంగా అజాగ్రత్తగా నడపవద్దని, వీటితో కలిగే ప్రమాదాల కారణంగా ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయని, డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికితే జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా ఉంటుందని, మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని, ఒకవేళ ఇస్తే తల్లిదండ్రులపై కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఇక గ్రామాల అనుమానిత వ్యక్తులు వస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, తమపై వేధింపులను మహిళలు నిర్భయంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవచ్చని, యువత చదువుపై శ్రద్ధ వహించాలని, వాహనాలు నడిపే వారి అన్ని ధృవీకరణ పత్రాలు వెంట ఉంచుకోవాలని, సరైన పత్రాలు లేని 17 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటోను సీజ్ చేశారు. పలువురితో పెండింగ్ చలాలను కట్టించారు. ఎవరైనా సమస్యాత్మకంగా పాల్పడినా, భయభ్రాంతులకు గురి చేసినా అలాంటి వారి వివరాలు పోలీసు వారికి తెలియజేయాలని, భయభ్రాంతులకు గురి చేసే వారి వివరాలను తెలియజేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ పోలీస్ వారికి సహకరించాలని కోరారు. ఈ కార్డన్ సెర్చ్ కార్యక్రమంలో పట్టణ మరియు మండల ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బులెటిన్లో బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Ongole శివారులోని రైస్ ఇంజనీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేసిన ఈవీఎంల సెంట్రలైజ్డ్ స్ట్రాంగ్ రూమ్ ను కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్ సందర్శించారు. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు కార్యక్రమం కూడా ఇక్కడే ఉన్నందున కౌంటింగ్ హాల్స్ కోసం చూస్తున్న ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈవీఎంలు స్టోర్ చేసినందుకు ఈ ప్రాంగణానికి సాయుధ బలగాలతో మూడంచెల భద్రతను కల్పించామన్నారు. ప్రాంగణం మొత్తాన్ని సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉంచామన్నారు. ఐడి కార్డులు పరిశీలించి క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే ఇందులోకి సిబ్బందిని అనుమతిస్తున్నట్లుగా తెలిపారు. ఓట్ల లెక్కింపునకు అనుగుణంగా కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు, అందులో టేబుల్స్ వేసే విధానం, పార్కింగ్, బారికేడ్ల ఏర్పాటు విషయంలో సిబ్బందికి పలు సూచనలు చేశామన్నారు. ఈ ప్రాంగణంలో కమాండ్ మరియు కంట్రోల్ కేంద్రాన్ని ఏర్పాటు చేశామని, పోటీ చేసిన అభ్యర్థులు వారి తరపున ఏజెంట్లుగా గానీ ప్రజాప్రతినిధులు గానీ తమ ఐడి కార్డులను చూపించి ఇందులో కూర్చుని సీసీ కెమెరాల ద్వారా స్ట్రాంగ్ రూముల వద్ద పరిస్థితిని పరిశీలించవచ్చని కలెక్టర్ చెప్పారు. ఇక కౌంటింగ్ సిబ్బందికి కూడా ఈ ప్రాంగణంలోనే త్వరలో శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తామని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన వెంట గిద్దలూరు ఆర్ఓ నాగజ్యోతి, ఇతర అధికారులు ఉన్నారు.
ఇవాళ 20th మే మనకున్న centralised strong rooms and counting hall ఇక్కడ రైస్ కృష్ణా కాలేజెస్లో ఉంటున్న స్ట్రాంగ్ రూమ్స్ పరిస్థితి ఎలా ఉంది అని చెక్ చేయడానికి రావడం జరిగింది. All strong rooms both assembly segments కానీ assembly constituency strong rooms 6, 8, 8, 10, 16 strong rooms కూడా స్వయంగా చూడడం జరిగింది. అక్కడ ఉంటున్న ఈ డబుల్ లాక్లో ఉంటున్న సీల్స్ అన్ని కూడా ఇంటాక్ట్గా ఉందా లేదా, మనం ఎట్లా సీల్ చేసి వదిలేసామో అట్లాగే ఉందా, ఏదైనా డిస్టర్బెన్స్ ఉందా అని కూడా చెక్ చేయడం జరిగింది. అన్నీ కూడా ఇంటాక్ట్గా ఉంది, ఎట్లాంటి డిస్టర్బెన్సెస్ లేదు. ప్లస్ ప్రతి ఒక్క స్ట్రాంగ్ రూమ్కి కూడా ఒక ఆర్మ్డ్ పర్సన్స్ గార్డ్స్ ఉన్నాడు. CAPF and Tamil Nadu armed reserve కూడా పెట్టడం జరిగింది. అండ్ ఈ 3 tier security, 3 cordon security అంటారు. సో లోపల ఇంటీరియర్ నెంబర్ 1, ఇప్పుడు మనం ఉన్నది ఫస్ట్లో ఉన్నాము. First layer security, second layer ఇక్కడ second gate and third gate, 3 layer securities కూడా కంటిన్యూస్గా ఉన్నారా లేదా అని కూడా చెక్ చేయడం జరిగింది. లోపల వచ్చిన ఈ టియర్ 1 ఫస్ట్ కార్డన్ సెక్యూరిటీ లోపల అంటే ఈవీఎం ఉంటున్న పోల్డ్ ఈవీఎం ఉంటున్న లొకేషన్స్కి ఎవరు వస్తే కూడా వాళ్ళు ఇక్కడ ఈ రిజిస్టర్స్లో ఎంట్రీ చేసుకొని వాళ్ళ ఐడి కార్డుతో వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. వాళ్ళు ఎవరు వెళ్తున్నారో వాళ్ళది వీడియో కెమెరాలో వాళ్ళు ఫేసెస్ అండ్ అరైవల్ అన్నీ కూడా సిఏపిఎఫ్ సెక్యూరిటీస్ రికార్డ్ చేసుకుంటున్నారు. ఇక్కడ command and control cum viewing room ఒకటి పెట్టడం జరిగింది. దీంట్లో పొలిటికల్ పార్టీస్ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ are agents, candidates, వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్స్ కానీ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ ఎవరెవరు అప్లై చేశారో వాళ్ళందరూ కూడా ఐడి కార్డు ఇచ్చేసి వాళ్ళు ఇక్కడ కూర్చొని ఈ స్ట్రాంగ్ రూమ్ చూడడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన తరపు నుంచి 2 గజెటెడ్ ఆఫీసర్స్ 3 షిఫ్ట్లో పెట్టడం జరిగింది. సిమిలర్గా 2 SHO level, SI level officers ఇద్దరు పోలీస్ లెవెల్ నుంచి పెట్టడం జరిగింది. 1 CI level officer కూడా ఇదన్నీ లైసెన్స్ చేస్తున్నారు ప్రతి 3 షిఫ్ట్లో. అలాగే ఎంటైర్ ప్రెమిసెస్ అన్నీ కూడా సెక్యూర్డ్ ఒక పరిస్థితిలో తీసుకువచ్చాము. ఎంట్రీస్ ఎవరెవరు ఇక్కడ పని లోపల చేయడానికి వెళ్తున్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళ ఫోటో ఐడి లేకుండా ఎవరు కూడా పంపించలేము. సిమిలర్గా ఇది కౌంటింగ్ రోజున పొలిటికల్ పార్టీస్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎక్కడ పార్కింగ్ పెట్టాలి, వాళ్ళు ఎక్కడ ఫ్రిస్కింగ్ చేయాలి, వాళ్ళకి కావాల్సిన కమ్యూనికేషన్ రూమ్ ఏంటి, దాన్ని లోపల వెళ్తున్న దారి ఏంటి, వైర్ మెష్ బ్యారికేడింగ్ ఎట్లా చేయాలని గురించి కూడా ఇవాళ చూడడం జరిగింది. ఆల్రెడీ అన్ని చోట్ల పని మొదలైంది. సంతనూతలపాడులో కాన్స్టిట్యున్సీ కంప్లీట్ అయింది. మిగిలిన దాంట్లో ఇంకొక 3 to 4 డేస్లో పూర్తి స్థాయిలో మనం కౌంటింగ్ కావాల్సిన అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి కంప్లీట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఏజెంట్స్ అండ్ స్టాఫ్స్, మన కౌంటింగ్ స్టాఫ్స్ అందరికీ కూడా 2 లెవెల్ ఆఫ్ ట్రైనింగ్ ఇస్తున్నాము. వాళ్ళకి కూడా ఈ ఏరియా పరిచయం చేయడానికి సెకండ్ ట్రైనింగ్ ఇక్కడే పెట్టడం కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది.
ప్రకాశం జిల్లా పొదిలిలో సర్కిల్ ఇన్స్పెక్టర్ మల్లికార్జునరావు ఆధ్వర్యంలో సోమవారం పొదిలిలో కోడన్ సెర్చ్ నిర్వహించారు. ఈ తనిఖీల్లో సరైన పత్రాలు లేని 26 బైక్లను స్వాధీనం చేసుకున్నారు. సోమవారం తెల్లవారుజాము నుంచి పొదిలిలో ట్రైలర్స్ కాలనీలో ఆకస్మికంగా సోదాలు సాగించారు. ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలో హింసాత్మక సంఘటనల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ వ్యాప్తంగా పోలీస్ వ్యవస్థ అప్రమత్తమైంది. ఈ క్రమంలో పొదిలి టైలర్స్ కాలనీలో కోడన్ సెర్చ్ నిర్వహించారు. కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చారా, మరణాయుధాలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో తనిఖీలు చేపట్టారు. ఈ సోదాలలో ప్రస్తుతానికి సరైన పత్రాలు లేని 26 బైక్లను స్వాధీనం చేసుకున్నట్లుగా మల్లికార్జునరావు తెలిపారు. శాంతి భద్రతల పట్ల ప్రత్యేక దృష్టి సారించినట్లుగా ఇన్స్పెక్టర్ తెలిపారు. ఈ సోదాలలో పొదిలి, కొనకనమిట్ల, తర్లుపాడు ఎస్ఐలు పాల్గొన్నారు.
మా ఎస్పీ గారు, ప్రకాశం ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మా సర్కిల్ పరిధిలో బొదిలి ఎస్ఐ గారు, కొనకనమిట్ల ఎస్ఐ గారు, అట్లాగే తర్లుపాడు ఎస్ఐ గారు, మేమందరం కూడా మా సర్కిల్ స్టాఫ్తో కలిపి కార్డన్ సెర్చ్ అంటే ఏదైనా అనుమానమైన గంజా ఆర్టికల్స్ కానీ, గంజా కానీ, కత్తులు కానీ, అట్లాగే బైక్స్ కానీ అన్నిటి మీద సీక్రెట్గా కార్డన్ సెర్చ్ చేయమని చెప్పారు. మాకు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వుల ప్రకారము నేను మా ఎస్ఐస్, ముగ్గురు ఎస్ఐస్తో వాళ్ళ స్టాఫ్తో కలిసి ఈరోజు పొదిలిపట్నంలోని టైలర్స్ కాలనీలో కార్డన్ సెర్చ్ మూడు మేము టీములుగా డివైడ్ అయ్యి అంతా కాలనీ మొత్తం కూడా కార్డన్ సెర్చ్ చేశాము. ఈ ఆపరేషన్లో భాగంగా మొత్తం కూడా ఈ రికార్డులు లేని మొత్తం 26 మోటార్ సైకిల్ మేము సీజ్ చేయడం జరిగింది. 26 వెహికల్స్ సీజ్ చేయడానికి సహకరించిన మా ఎస్ఐలకి, అట్లాగే మా తోటి మా సిబ్బంది అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అట్లానే మళ్ళీ ఇంకోసారి వేరే అనుమానంగా ఉన్న ప్రాంతాల్లో కూడా కార్డన్ సెర్చ్ చేసి చట్ట ప్రకారము వాళ్ళ మీద ఏదైనా ఇల్లీగల్గా ఉంటే మటుకు.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం పరిధిలోని చెరువులకు నీరందించే సగిలేరు సప్లై ఛానల్ కాలువకు తక్షణమే మరమ్మతులు చేయాలని గిద్దలూరు సిఐటియు నాయకులు అవులయ్య ఇరిగేషన్ అధికారులను కోరారు. రాచర్ల మరియు ఎడవల్ల చెరువుతో పాటు గుడిమెట్ల, పాలకవీడు చెరువులకు ఈ సగిలేరు సప్లై ఛానల్ కాలువ ద్వారానే నీరు వెళ్తాయని ఇరిగేషన్ అధికారులు పట్టించుకోకపోవడంతో పిచ్చి మొక్కలు కాలువలో విపరీతంగా పెరిగిపోయాయని ఆరోపించారు. ఇక 6 కిలోమీటర్ల వరకు ఈ కాలువలో పూడిక మరియు పిచ్చి మొక్కలు ఉన్నాయని అన్నారు. ఉపాధి హామీ పని కింద ఈ కాలువ వరకు మరమ్మతులు చేసి చెరువులకు నీరు అందించినట్లయితే అటు సాగునీటికి త్రాగునీటికి ఇబ్బంది లేకుండా పోతుందని తక్షణం ఇరిగేషన్ అధికారులు స్పందించి కాలువలకు మరమ్మతులు చేయాలని సిఐటియు నాయకులు అవలయ్య డిమాండ్ చేశారు.
ప్రజా సంఘాల కన్వీనర్గా పనిచేస్తున్నాను. మన గిద్దలూరు పట్టణం నుంచి సగిలేరు కాలువ ఒకటి పోతా ఉంది. దాదాపు రాచర్ల మండలంలో నుండి రాచర్ల చెరువు, అదేవిధంగా ఎడవల్లి చెరువుకు, ఎడవల్లి చెరువు నుంచి గుడిమెట్ట, పాలకవీడు ఈ చెరువులకి దాదాపు 4-5 చెరువులకి నీళ్లు ఇచ్చేటువంటి సప్లై ఛానల్ కాలువ. ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. వాతావరణ శాఖ వాళ్ళు కూడా చెప్తున్నారు జూన్ మొదటి వారంలో వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటున్నారు. మరి ఈ వర్షాలు కురిసే నాటికల్లా ఆ చెరువులకు నీళ్లు అందాలంటే నల్లమల్లో కురిసేటువంటి వానతోటి సగిలేరు గిద్దలూరు నుంచి సగిలేరు నుంచి సప్లై ఛానల్ కాలువ ద్వారా ఆ చెరువులకు నీళ్లు అందుతాయి. మరి ఇప్పుడు ఆ సగిలేరు సప్లై ఛానల్ కాలువ ఏదైతే ఉందో ఇరిగేషన్ శాఖకు సంబంధించిన కాలువ మొత్తం చిల్లకంపతోటి కూడుకొని ఉంది. మరి ఆ చిల్లకంపలంతా కూడా ఏదైతే రాచర్ల మండలం పరిధి నుండి రంగాడిపల్లె కానించి అటు ఎడవల్లి దాకా ఉందైతుందో ఇది ఉపాధి హామీ పని కింద పెట్టి ఆ చెరువులో ఉన్నట్టు ఆ కాలువకు పోయేటువంటి చెరువుకు పోయేటువంటి కాలువ ఏదైతే ఉందో పూడిక తీయడము, చిల్ల చెట్లు కొట్టేయడం తీసేస్తే కొంత నీళ్లు ఆ చెరువులకు చేరే అవకాశం ఉంటుంది. నీళ్లు చేరినప్పుడు భూగర్భ జలాలు పెరిగే అవకాశం ఉంటుంది. గత సంవత్సరం వర్షాలు లేకపోవడంతో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల చెరువు కింద ఏదైతే ఉందో ఎడవల్లి చెరువు కావచ్చు, రంగాడిపల్లెకి సంబంధించినటువంటి ప్రాంతం కావచ్చు, అటు గుడిమెట్ట పాలకబిడ్డి చెరువు కింద ఉన్నటువంటి భూగర్భ సంబంధించిన జలాలు కూడా అడుగంటిపోయి అక్కడ బోర్లు కూడా తాగనికి కూడా ఇబ్బందికరం వచ్చింది. నీళ్లు సాగు కూడా తక్కువని, అందుకని నీళ్లు నిల్వ చేసుకునేటువంటి పద్ధతిలో ఆ చెరువులకు నీళ్లు నింపుకునేటువంటి పద్ధతిలో ఇప్పుడు ఏదైతే సప్లై ఛానల్ కాలం ఉందో ఇదంతా గిద్దలూరు టౌన్ నుంచి మొదలు పెట్టుకుంటే దాదాపు రంగాడిపల్లి అంచంచు దాకా దాదాపు ఒక 5-6 కిలోమీటర్ల పొడవునా వేస్టేజ్ అంతా పడి పూడుకుపోయింది. రైల్వే ట్రాక్ అమ్మటి రైల్వే శాఖ వాళ్ళు డబల్ ట్రాక్ చేసేటప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వేస్ట్ మట్టి, గ్రావెల్ మట్టి కూడా అందులో కాలువలో పడిపోయి పూడికిపోయింది. అందుకని ఇరిగేషన్ శాఖ అధికారులు స్పందించి ఆ కాలువను ఏదైతే సప్లై ఛానల్ కాలువ ఉందో దాన్ని పరిశుభ్రం చేసి నీటిని ఆ చెరువులోకి పోయేటువంటి పద్ధతిలో కృషి చేయాలని చెప్పేసి ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తాం.
మా వీధిలో యూనియన్ బ్యాంక్ ఉంది అంటూ అందరూ గర్వంగా చెప్పుకుంటారు. కానీ ఈ వీధిలో మాత్రం యూనియన్ బ్యాంక్ ఎందుకు పెట్టారు నాయన అంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్న విచిత్ర సంఘటన కొమరోలులో చోటు చేసుకుంది. ఇది ప్రకాశం జిల్లా కొమరోలు యూనియన్ బ్యాంక్. గతంలో ఇక్కడ ఇతరులకు చెందిన భవనాన్ని యూనియన్ బ్యాంక్ కోసం తీసుకుని వారికి చాలా సంవత్సరాల పాటు అగ్రిమెంట్ ద్వారా యూనియన్ బ్యాంక్ ఏర్పాటు చేశారు. అయితే యూనియన్ బ్యాంక్ ఇప్పుడు మూడు వీధుల ప్రజల పాలిట శాపంగా మారింది. యూనియన్ బ్యాంకుకు వెళ్లే వీధి చిన్నదిగా ఉండడం, బ్యాంకుకి వచ్చిన ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనాలను అడ్డంగా ఆపడంతో బ్యాంకు అవతల పక్క ఉండే మూడు వీధుల వారు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఎవరైనా అనారోగ్యం పడి 108 వాహనం ఆ వీధులకు రావాలన్నా, లేదా రిక్షా కావాలన్నా, ఆటోలు రావాలన్నా, మంచినీళ్ల ఆటోలు, పాలు అమ్మే ఆటోలు, వీధి ప్రజలు ద్విచక్ర వాహనాలతో లోపలికి వెళ్లాలన్నా కూడా తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇక బ్యాంకు పని మీద వచ్చిన వారు దాదాపు 2-3 గంటల పాటు రోడ్లకు అడ్డంగా వాహనాలు నిలిపి లోపలికి వెళ్లడంతో బయట ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఇకనైనా బ్యాంకు వారు స్పందించి ఒక వ్యక్తిని ఏర్పాటు చేసి రోడ్డుపైన వాహనాలు అడ్డంగా పెట్టకుండా వీధి చివరి మలుపు వద్ద వాటిని నిలిపేలా చూడాలని మూడు వీధుల ప్రజలు బ్యాంక్ యాజమాన్యాన్ని కోరుతున్నారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని శాఖ గ్రంథాలయం నందు సమ్మర్ క్యాంప్ లో భాగంగా విద్యార్థులతో కథలు చదవడం, కథలు చెప్పడం మరియు ఆటలు ఆడించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలేజీ లెక్చరర్ శ్రీ విజయలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ విద్యార్థులకు పుస్తకాలు చదవడం వల్ల కలిగే ప్రయోజనం మరియు పుస్తకం యొక్క ప్రాముఖ్యతను వివరించడం జరిగింది. ఇక విద్యార్థులు చదవడం ఒక అలవాటుగా చేసుకుని మంచి విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. అనంతరం విద్యార్థులకు బిస్కెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, గ్రంథాలయ పాలకురాలు మరియు అసిస్టెంట్ తదితరులు పాల్గొన్నారు. అంగట్లో అన్ని ఉన్న అల్లుడు నోట్లో శని అన్న చందంగా అట్లపల్లె రిజర్వాయర్లో నీరు సమృద్ధిగా ఉన్న సరఫరా చేస్తున్న వర్కర్లు సమయపాలన పాటించకపోవడంతో ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పరిధిలోని అట్లపల్లె రిజర్వాయర్ ద్వారా పట్టణానికి మరియు చుట్టుపక్కల గ్రామాలకు అందిస్తున్న నీటి సరఫరా చేయట్లో అట్లపల్లె చెరువు రిజర్వాయర్లో పనిచేస్తున్న ప్రైవేట్ వర్కర్ల సమయపాలన లేకుండా వాళ్ళ ఇష్టానుసారమైన సమయంలో నీటిని సరఫరా చేస్తుండడంతో ఆ సమయానికి ప్రజలు ఇళ్ల వద్ద లేక నీటిని పట్టుకోలేక అల్లాడిపోతున్నారు. అట్లపల్లె రిజర్వాయర్లో నీరు సమృద్ధిగా ఉన్న సరఫరా చేస్తున్న వర్కర్లు సమయపాలన పాటించకుండా అప్రకటిత సమయంలో వారికి ఇష్టమైన సమయంలో నీటిని సరఫరా చేయడంతో ఆ సమయానికి ప్రజలు అందుబాటులో లేకపోవడం, తద్వారా వాటిని పట్టుకోలేక నీళ్లు లేక నీళ్లకు నానా అకసాట్లు పడుతున్నారు. నీటి సరఫరాను రోజు మార్చి రోజు ఒక్కొక్క ఏరియాకు ఉదయం కొన్ని ఏరియాలకు, అలాగే సాయంత్రం 5 గంటలకు కొన్ని ఏరియాలకు గత కొన్ని సంవత్సరాలుగా నీటిని సరఫరా చేయడం ఎన్ఏపి వర్కర్లకు ఆనవాయితీ అయితే ఆ సమయాలను తప్పించి వారికి ఇష్టమైన సమయంలో రెగ్యులర్ గా వచ్చే సమయంలో తప్పించి ఏదో ఒక సమయంలో నీళ్లు సరఫరా చేస్తుండడంతో గత కొద్ది రోజులుగా నీళ్లు పట్టుకోలేక ఆ సమయానికి ప్రజలు ఏదో ఒక పనులకు బయటకు వెళ్లడంతో నీరు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజా అవసరతను దృష్టిలో పెట్టుకుని ఎన్ఏపి ఉన్నతాధికారులు స్పందించి గతంలో లాగా రెగ్యులర్ గా ఒక సమయాన్ని పాటిస్తూ ఆ సమయంలోనే నీటి సరఫరా చేస్తే ప్రజలు ఆ సమయంలో వారి వారి ఇళ్ల వద్ద ఉండి నీటిని పట్టుకుని తన పనులను చేసుకోవడానికి ఎంతగానో వీలవుతుందని, లేకపోతే వాళ్ళు ఇచ్చే సమయానికి ప్రజలు లేక నానా ఇబ్బందులు పడుతున్నారని కురిచేడు మరియు ఎన్ఎస్పి కాలనీ ప్రజలు వాపోతున్నారు. ఇక కనీసం ఇప్పటికైనా కాంట్రాక్టర్లు మరియు అధికారులు స్పందించి ప్రజలకు రెగ్యులర్ సమయానికి నీటి సరఫరా అందేలా దోహదపడాలని వారు ముక్తకంఠంతో కోరుతున్నారు. చూడాలి మరి ఎన్ఏపి అధికారులు కాంట్రాక్టర్లు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.